ఈరోజు కర్ణాటక స్టేట్లో టూర్కి వెళ్తున్నామండి. ఏ ఏ ప్లేసెస్ అనేది ప్రతి ప్లేస్కి వెళ్ళిన తర్వాత చెప్పడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మనం స్టార్ట్ చేస్తాము టూర్ని. వీక్షించండి. ఉన్నది ఉన్నట్లుగా ఎలాగా ఉంటే అలాగనే పెట్టేస్తున్నాను, ఎలాంటి ఎడిటింగ్ చేయట్లేదు. దయచేసి కొంచెం సపోర్ట్ చేయండి ఫ్రెండ్. ఈశ్వరుని టెంపుల్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేయడం జరుగుతుంది. చేస్తున్నటువంటి బస్సు ఇదండి, బండారి ట్రావెల్స్. మన మొత్తం టూర్ వచ్చేసి త్రీ డేస్ అండి. ఈరోజు బయలుదేరుతున్నాం. ఫస్ట్ అయితే రివీల్ చేస్తున్నాను, కాణిపాకంకి అయితే వెళ్తున్నామండి. ఫస్ట్ కాణిపాకంకి వెళ్తున్నాము. ఈ రోజు నుంచి కంటిన్యూగా పొద్దున్నే సాయంత్రం రెండు పూట్ల నేను వీడియోలు అయితే పెట్టడం జరుగుతుందండి. దయచేసి చూడండి. ఎలాంటి ఎడిటింగ్ ఉండదండి, యాజ్ it ఈస్గానే పెట్టేస్తున్నాను. ఎడిటింగ్ చేయడానికి లేదు, థింగ్స్ అంతా భారీగా తీసుకుపోయే పరిస్థితి అయితే లేదండి. బస్ అయితే కొత్త బస్సు, న్యూ బస్సు. టికెట్ అయితే చాలా చీప్ అండి, చీప్ జర్నీ. కానీ మనం చూడాల్సిన places seven places plus Kanipakam ఒకటి ఎక్స్ట్రా. కాణిపాకం అనేది ఫస్ట్ సందర్శించుకునేటువంటి ప్లేస్ అండి. కాబట్టి కాణిపాకంకి అయితే వెళ్తున్నాము. ఓకేనా? చూడండి. హాయ్ డ్రైవర్ అన్న, మన టూర్ స్టార్ట్ అవుతుంది ఈరోజు ఈ క్షణం. ఫ్రెండ్స్, ఇది మా గ్రూప్ చూస్తున్నారుగా, మా జర్నీ స్టార్ట్ అవుతుంది. ఆ పక్క నుంచి వస్తే ఆ పక్క నుంచి వస్తే మగాలు పడతాయి. నాకైతే మాత్రం నాలుగో నాలుగో రో ఇచ్చారండి. మా వైఫ్తో పాటు నేను జర్నీ అవుతుంది. ఇది మా సీట్. చాలా చీప్ అండి,
ఏం చెప్పినా?
చాలా చీపు. టికెట్ అయితే చాలా చీపు. మంచి బస్సు, కొత్త బస్సు, అంతా మా వాళ్ళే. మొత్తం అందరూ కలిసి నలభై మంది అండి. నలభై మందితో హ్యాపీగా జర్నీ స్టార్ట్ అవుతుంది. ఫ్రెండ్స్, కాణిపాకంకి అయితే వచ్చాము. కాణిపాకంలో దేవుని దర్శనం అయితే బ్రహ్మాండంగా ఉంది. కానీ దేవుని చూపించడానికి అయితే మాత్రం లేదు. సారీ ఫ్రెండ్స్, ఏమనుకోవద్దండి. ఇప్పుడు నైట్ వచ్చేసి టెన్ అయిపోయిందండి. నైన్ థర్టీకి గుడి క్లోజ్ చేస్తారు. మేము నైన్ ఓ క్లాక్ అంతా వెళ్ళి దర్శనం చేసుకున్నాము. నూట యాభై రూపాయలు టికెట్ అయితే తీసుకుని త్వరగా వెళ్ళిపోయాము. త్వరగా వెళ్ళి పది నిమిషాలు చేసుకుని వచ్చేసాము.
ఇప్పుడు ఎత్తుకోమైనావు కదా,
ఇంకా బస్ అయితే స్టార్ట్ అయింది. నెక్స్ట్ జర్నీ ఏదనేది తర్వాత మళ్ళీ నేను చెప్తాను, నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఎలా అనేది.
ఏడుంది అది అప్పటి నుంచి రాలేదన్న, రానే రాలేదు.
ఇప్పుడు నైట్ అంతా ఇంతసేపు వీడియో తీసినదంతా కూడా మీకు యాజ్ it is అంతా కూడా పెడతాను.
ఏం పెడతావా?
మార్నింగ్ మీకు వీడియో రిలీజ్ అవుతుందండి. Okay friends, bye, good night.